Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్కసారి వాయిస్ క్లియర్గా ఉందా మిత్రులారా? వాయిస్ క్లియర్గా ఉందా? వాయిస్ is క్లియరా? వాయిస్ క్లియర్గా ఉందా? ఒకసారి మెసేజ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Dattu, hi sir, good evening. Good evening. Voice క్లియర్గా ఉందా మిత్రులారా? So voice is clear, okay, clear, right, okay. Voice క్లియర్గా ఉందని నాకు విషయం కూడా క్లారిటీగా చెప్పడం జరిగింది. సో రైట్ మిత్రులారా, మరి తెలంగాణ రాష్ట్రంలోఅతి త్వరలో మరి ఎన్నికల కోడ్ రాబోతుందనే విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. మరి ఈ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంటుంది? సో మరి ఎన్నికల కోడ్కి మరి విద్య, మరి మనకు వచ్చే క్యాలెండర్ అంటే జాబ్ క్యాలెండర్ గురించి, మరి ఈ యొక్క రెండు విషయాల గురించి నేను క్లియర్గా మీ అందరి కోసము ఎక్స్ప్లెయిన్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. సో మీకు ఈ వీడియో చేసేటప్పుడు కానీ, సో ఈ వీడియో అయిపోయిన తర్వాత మీరు వీడియో చూసినా సరే మీకు డౌట్స్ ఉన్నట్లయితే సో ఖచ్చితంగా మీరు ఒక్కసారి లైవ్లో పార్టిసిపేట్ చేయండి. సో 100% మీకు డౌట్స్ ఉన్నట్లయితే ఒకసారి మీరు కామెంట్ రూపంలో కూడా రాసే ప్రయత్నం చేయండి. సో గుడ్ ఈవినింగ్ అండి, good evening, good evening sir, good evening. So all of you good evening. So right మిత్రులారా, సో మనము ఇక్కడ చాలా సందర్భాలలో కూడా చెప్పుకోవడం జరిగింది. మరి తెలంగాణ రాష్ట్రంలోని ఎన్నికల కోడ్ వస్తుంది, అతి త్వరలోనే వస్తుంది చాలా. మరి ఈ ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత మరి ఈ జాబ్ క్యాలెండర్కి, మరి జాబ్ క్యాలెండర్ యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే, సో ఇంతగా ముందుకు ఆల్రెడీ మనకు జాబ్ క్యాలెండరు ఆల్రెడీ ప్రభుత్వము ప్రకటించింది. కానీ కొన్ని అందులో పోస్టులని సర్దుబాటు చేస్తూ రీఫ్రెష్గా, అంటే మళ్ళీ ఫ్రెష్గా మనకు క్యాలెండర్ రాబోతుందనే విషయం మీ అందరికీ నేను చెప్పదలుచుకున్నాను. మరి రీఫ్రెష్గా వచ్చినట్లయితే మరి క్యాలెండరు మరి ఏదైతే ఎన్నికల కోడ్ ఉంటుందో మరి ఈ కోడ్ వల్ల క్యాలెండర్ ఏమన్నా ఆగే పరిస్థితి ఉందా మిత్రులారా అంటే 100కి 100% ఈ క్యాలెండర్కి మరియు ఈ యొక్క ఎన్నికల కోడ్కి ఎలాంటి సంబంధము లేదు. అంటే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మనకు క్యాలెండర్ విడుదలయ్యే అవకాశాలు ఉంది 100%. అంటే క్యాలెండర్ ఆల్రెడీ ఇంతకు ముందుకు వచ్చింది కాబట్టి మరి ఆ క్యాలెండర్కి మరి ఇప్పుడు వచ్చే క్యాలెండర్ కాబట్టి మరి ఇప్పుడు మీరు గమనించుకోవాల్సింది ఏంటి అంటే మీరు ఇక్కడ గమనించుకోవాల్సిన అంశము ఎన్నికల కోడ్తో సంబంధము లేదు క్యాలెండర్కి. అంటే ఎన్నికలకి మరి క్యాలెండర్కి ఎలాంటి సంబంధము లేదు. అంటే ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా మనకు క్యాలెండర్ రావచ్చు, క్యాలెండర్ రావచ్చు. మరి ఈ క్యాలెండర్లో మరి జాబ్ క్యాలెండర్లోని మరి జాబ్ క్యాలెండర్లో మరి ఎక్కువగా పోస్టులు ఉంటున్నాయి. ఏ ఏ పోస్టులకు ఎక్కువగా ఉంటున్నాయి? సో చాలా మంది కూడా ఏమడుగుతున్నారు, sir DSC DSC, so omega omega technique. So మిత్రులారా చూడండి, ఇక్కడ నేను చెప్పేదానికి ఒకసారి మీరు ఆలోచించండి. అంటే చాలా మంది కూడా నెగిటివ్ పాజిటివ్ డైరెక్షన్లో పాజిటివ్ థింకింగ్ తోనే ఉండాలి, కానీ నెగిటివ్ థింకింగ్ తోనే ఉండడానికి సంబంధం లేదు. సో పాజిటివ్ థింకింగ్ తోని జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత నోటిఫికేషన్స్, సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మరి ఎక్కువగా ఉండేటివి సో ఒకటి పోలీసు ఉద్యోగాలు, నెక్స్ట్ జీపీఓను, నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు సో విద్య. సో అంటే ఇందులో వచ్చేసి మళ్ళీ మనకు సో డిఎస్సి పోస్టులు, నెక్స్ట్ వన్ వచ్చేసి మోడల్ స్కూల్ పోస్టులు, so model school, next one వచ్చేసి సో గురుకులాలకు సంబంధించిన పోస్టులు ఉంటాయి. అంటే నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే కాదు, సో ఈ మూడు కలిపి ఉంటాయి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉండడం జరుగుతుంది మిత్రులారా. సో విద్య, జీపీఓ అండ్ పోలీసు అంటే క్యాలెండర్లోకి వచ్చే సందర్భంలో అంటే క్యాలెండర్ విడుదల అయిన తర్వాత మీకు ఈ వీటి మీద ఎక్కువగా పోస్టులు ఉండే అవకాశం ఉన్నది. 600 అయినా 106 అయినా 100% మనకు క్యాలెండర్ వస్తుంది. క్యాలెండర్ తో పాటుగా నోటిఫికేషన్స్ క్యాలెండర్ లో పర్టికులర్ గా ఒక టైం అంటూ ఇస్తాడు. ఆ టైం ప్రకారము ఖచ్చితంగా ఎగ్జామ్స్ పెడతారు. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే నోటిఫికేషన్స్ వస్తాయి, నోటిఫికేషన్స్ వస్తాయి కాబట్టి మీరందరూ మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా మీకు కావలసిన జాబు వస్తుంది. అంటే పోస్టులు ఎన్ని ఉంటాయి అనేది నేనేమి క్లియర్ గా మీకు చెప్పడం లేను. అంటే నోటిఫికేషన్ లో కూడా మనకి ఎక్కడ కూడా వేకెన్సీస్ చెప్పరు. రేపు క్యాలెండర్ వచ్చినప్పుడు కూడా జస్ట్ లైక్ that ఏమంటారు, ఫిబ్రవరి మంత్ లో మీకు డిఎస్సి, మార్చి నెలలో పోలీసు, మా గ్రూప్ 1 సెప్టెంబరు, అట్లా ఒక మంత్ ఆ యొక్క క్యాడర్ సంబంధించిన ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన పేరు ఇస్తాడు. కానీ నెంబర్ ఆఫ్ పోస్టులు ఎప్పుడు కూడా ఇవ్వడండి. నెంబర్ ఆఫ్ పోస్టులు ఎప్పుడు ఇస్తాడు? ఎప్పుడైతే నోటిఫికేషన్ విడుదల అవుతుందో ఆ నోటిఫికేషన్ విడుదల అయినప్పుడు మాత్రమే మనకు నెంబర్ ఆఫ్ పోస్టులు తెలుస్తాయి. కానీ అంత ముందుకు ఎప్పుడు కూడా మీకు నెంబర్ ఆఫ్ పోస్టులు తెలవదు మిత్రులారా. సో ఇది అందరూ మీరు అందరూ గుర్తుపెట్టుకోండి. చంద్రశేఖర్ చెప్పండి నాయన. ఓకే. ప్రసన్న లక్ష్మి సార్, గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది? సో గురుకుల నోటిఫికేషన్ అనేది సో ఎవరు? గుడ్ ఈవినింగ్ బ్రదర్. అబ్బో ఎవరిల్లు? అక్టోబర్లో నోటిఫికేషన్ ఎగ్జామ్ అంట, నిజమేనా సార్? సో దత్తు ఓకే నాన్న, ఏది కూడా మనం ఏమి చెప్పలేము మిత్రులారా. ఈ యొక్క కామెంట్లు మీరు ఒకసారి ఆలోచిస్తూ కామెంట్లు రాయాలి రాసేటప్పుడు. సో 100% విషయము లేకుండా నేను వీడియో చేయను. సో మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మిత్రులారా, నోటిఫికేషన్స్ వస్తాయి కానీ ఉద్యోగం రాకుండా ఇలా మిగిలిపోవద్దు. కాబట్టి ఉద్యోగం రాకుండా మిగిలిపోవద్దంటే నీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించుకో. అంటే చాలా మంది కూడా ఈ ఆలోచన ఏ విధంగా ఉంటదంటే, నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుదామే, అసలు నోటిఫికేషన్ వస్తుందా, ఆ 2000 మళ్ళీ ఈ ప్రభుత్వం పోయేటప్పుడు ఇస్తారేమో అని అనుకుంటున్నారు. అలా కాదు, జరగదు మిత్రులారా. ఖచ్చితంగా క్యాలెండర్ విడుదలవుతుంది. ఈ క్యాలెండర్ ప్రకారంగా సో ఈ క్యాలెండర్ ప్రకారంగా మీకు సో నోటిఫికేషన్స్ అనేది వస్తుంది. సో కాబట్టి మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం అండి ఇది. సో ఖచ్చితంగా ఈ క్యాలెండర్ ప్రకారంగా మీరు చదువుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అక్టోబర్లో నోటిఫికేషన్ ఎగ్జామ్ అంట నిజమేనా సార్? సో ఏది కూడా చెప్పలేమండి, క్యాలెండర్లో వచ్చిన విధంగానే యాజ్ పర్ క్యాలెండర్ వస్తుంది త్వరలోనే. సో ఎన్నికల కోడ్ ఉన్నా పర్వాలేదండి, ఎన్నికల కోడుతో ఎలాంటి సంబంధము లేదు క్యాలెండర్ కు. నోటిఫికేషన్స్ మాత్రము ఎన్నికల కోడ్ సందర్భంలో ఇవ్వరు, కానీ క్యాలెండర్ మాత్రం ఇస్తారు మిత్రులారా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. క్యాలెండర్ ప్రకారంగానే మనకి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. మరి ఈ క్యాలెండర్ లో ఎక్కువగా దేనికి ఎక్కువగా ఉంటాయి పాస్టరు? మరి ఏ పోస్టులు ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది police department, GPO, next one వచ్చేసి ఎక్కువగా విద్య. అంటే ఈ విద్య, పోలీసు ఈ యొక్క వచ్చే క్యాలెండర్ లో ఎక్కువగా అధిక పోస్టులు ఉన్న డిపార్ట్మెంట్ ఏది మాస్టర్ అంటే ఒకటి పోలీసు, రెండు విద్య. సో ఈ రెండిట్లో ఎక్కువగా ఉండే అవకాశం ఉంది మిత్రులారా. సో ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. సో ఖచ్చితంగా సో సంతోష్ What about DSC sir? 100% DSC మనకు అతి త్వరలోనే వస్తుంది మిత్రులారా. సో 100% మీకు అనుకున్నట్టుగా క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ విడుదల కాబోతుంది. ఈ జాబ్ క్యాలెండర్ ప్రకారంగానే మీకు నోటిఫికేషన్స్ ఉంటాయి. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అంశము. చదువుకునే విద్యార్థులు, ప్రిపేర్ అయ్యే విద్యార్థులు ఎవరైనా కూడా ప్రిపేర్ అవ్వండి. నేను ప్రతి క్షణం కూడా ఇదే చెప్తున్నాను, నోటిఫికేషన్స్ ఎన్నో వస్తాయి పోతాయి, కానీ ఉద్యోగం రాకుండా మిగిలొద్దంటే మీరు చేయవలసింది ఒకటే అండి, మీరు ప్రాక్టీస్ చేయాలి, మీరు ప్రాక్టీస్ చేసుకోవాలి. మీరు ప్రాక్టీసు అనేది ఒక్కటే మీ మైండ్ ఫిక్స్ చేయండి. లాంగ్ ప్రిపరేషన్ ఎవరైతే ఉంటారో వారికే జాబ్ వస్తుంది. కావాలంటే నూతన నిన్న మొన్న అంటే లాస్ట్ నోటిఫికేషన్లో ఎవరికైతే జాబులు వచ్చినాయో వాళ్ళ పోయి కలవండి. 90%, 99% మేము 2 years 1 year long prepare అయినాము కాబట్టి మాకు జాబ్ వచ్చిందని చెప్తారు. కావాలంటే మీరు పోయి కలవండి ఒకసారి, వాళ్ళ అనుభవాలు కూడా మీరు తీసుకోండి. నేను చెప్పడం కాదు మిత్రులారా. జీపీఓ ఏ నెలలో వస్తుంది సార్? జీపీఓ ఏ నెలలో వస్తుంది అంటే మనలో డిఎస్సి కోచింగ్ స్టార్ట్ చేస్తారా సార్? మహబూబ్ నగర్లో డిఎస్సి కోచింగ్ స్టార్ట్ చేయని మాస్టరు, మనదేముండదు, ఎమ్మెల్యే సారు స్టార్ట్ చేస్తే అక్కడ క్లాసులు టేకప్ చేస్తాను, అంతవరకే. మనదేం లేదు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి సార్ గారు ఖచ్చితంగా మళ్ళీ మనకు నోటిఫికేషన్ వచ్చినప్పుడు క్లాసులు స్టార్ట్ అవుతాయి. మహబూబ్ నగర్ విద్యార్థులకు చెప్తున్నాను. సో ఖచ్చితంగా క్లాసులు కూడా స్టార్ట్ అవుతాయి మిత్రులారా. సో చాలా మంది కూడా వెన్ ఎప్పుడు డిఎస్సి సార్? సో డిఎస్సి అనేది ఎప్పుడు అంటే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మీరు చూసుకోవాల్సిందే. టెట్ నోట్ ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. టెట్ రిజల్ట్ ఈ మంత్ లో వస్తుంది మాస్టరు. టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత డిఎస్సిలో రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి టెట్ ఫస్ట్ వన్ వచ్చేసి మరి విద్యార్థులకు మరియు ఉపాధ్యాయుల యొక్క రేషియో ప్రకారంగా విద్యా లెక్చరర్ల యొక్క సర్దుబాటు జరుగుతుంది, నెంబర్ 1. నెంబర్ 2, టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఈ యొక్క డిఎస్సి గురించి మాట్లాడే అవకాశం ఉంది మిత్రులారా. సో ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఉంది ఖచ్చితంగా. మళ్ళీ ఇంకొక జాబ్ క్యాలెండర్ కూడా వస్తుంది, పోతే ఏంది, నోటిఫికేషన్ ఉంటుంది. ఈ గవర్నమెంట్ మీద నేమ్ లేదు, ఫిబ్రవరిలోనే డిఎస్సి అని చూద్దాము కానీ. ఓకే మిత్రులారా, సో ఎవరి అభిప్రాయం వారిదే. సో నేను ఎవరిని కూడా తప్పుగా పట్టుకోను. సో ఎవరు కూడా మీరు తప్పుగా ఆలోచించుకోవద్దు. ఎవరైతే కన్సిస్టెంట్గా హార్డ్ వర్క్ చేసుకొని చదువుతారో వాళ్ళు 100% సక్సెస్ అవుతారు. నోటిఫికేషన్స్ అనేటివి 100% వస్తాయి మిత్రులారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో చాలా మంది ఏంటంటే ఈ వీడియో చేయడానికి మొదటి కారణం ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి, సార్ మరి ఎన్నికల కోడ్ రాబోతుంది కదా, మరి దాని తర్వాత మరి నోటిఫికేషన్ మరి మనకు జాబ్ క్యాలెండర్ వస్తుందా సార్ అంటే, జాబ్ క్యాలెండర్కి నోటిఫికేషన్కి ఎన్నికల కోడ్కి ఎలాంటి సంబంధం లేదు. ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు మాత్రమే మనకు నోటిఫికేషన్స్ రావు, కానీ జాబు క్యాలెండర్ మాత్రం విడుదల అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి మిత్రులారా. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. సో ఆ నోటిఫికేషన్స్ ఆ టైంలో జరుగుతాయి. కాబట్టి మీరందరూ కూడా గుర్తుంచుకొని సో 100% మీరు సక్సెస్ అవుతారని కూడా కోరుకుంటున్నా. సో 100% మీరు సో సక్సెస్ అవుతారు. సో ప్రిపరేషన్ మొదలు పెట్టుకోండి మిత్రులారా. So thank you, thank you, all the best.